బిడ్డలు, ఇది వినండి. మనసు నిజంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు డిసిషన్స్ సరిగ్గా ఉంటాయి. కోపంలో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ మనసుని గెలవనీయదు బిడ్డా. బిడ్డలు, ఇది వినండి. మనిషి విలువ కాలంతో కాదు, ఆలోచనలతో కొలవాలి. ఎందుకంటే కాలం మారుతుంది కానీ. బిడ్డలు, ఇది వినండి. కష్టం మనలో ధైర్యాన్ని, ఓర్పును పెంచుతుంది. వీటితోనే మన జీవితం నిజంగా వెలుగులోకి వస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బిడ్డలు, ఒక్క ఈ మాట వినండి. మనం భయపడితే ఎప్పుడూ ముందుకు పోవలేము. ధైర్యం మాత్రమే మన లక్ష్యం చేరుస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బిడ్డలు, ఈ మాట వింటే ప్రతిరోజు కొత్త అవకాశాలతో నిండుతుంది. సాహసంతో ముందుకు వెళ్ళు, ఆశతో జీవించు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చిన్న ప్రయత్నం కూడా జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలదు. మనిషి ప్రయత్నించడం ఆపకపోతే విజయం ఖచ్చితంగా వస్తుంది. సబ్స్క్రైబ్. జీవితం ఒక పాఠశాల. ప్రతి కష్టం మనకి బలాన్ని నేర్పిస్తుంది. ప్రతి సమస్య ఒక ఉపాధ్యాయుడు. ప్రతిరోజు మనం చేసే చిన్న ప్రయత్నం, ప్రతి అనుభవం మనలో ఓర్పును పెంచుతుంది. జీవితం మనకు కొత్త మార్గాలు చూపిస్తుంది. కష్టాలు ఎదుర్కోవడం మన బలాన్ని పెంచుతుంది. ప్రతి సమస్య మనలో ధైర్యం రేకెత్తిస్తుంది. మన ప్రయత్నమే విజయానికి దారితీస్తుంది. కష్టాలొస్తాయి బిడ్డా, కాని మన నమ్మకం బలంగా ఉంటే ఏదీ మనల్ని కిందికి లాగలేడు. గమ్యం తానే మన దారిని వెతుక్కుంటూ వస్తుంది. జీవితం బిడ్డా, మనం కోల్పోయింది మనదే కాదు, దాని నుంచి నేర్చుకున్న పాఠమే నిజమైన మన సంపద. ఆ పాఠమే మన భవిష్యత్తుకు దారి చూపుతుంది. బిడ్డా, జీవితంలో ఈ ఐదు పాయింట్లు గుర్తుంచుకో. ఓర్పు, ధైర్యం, సహనం, నిజాయితీ, ప్రేమ. వీటితోనే నిజమైన విజయాన్ని అందుకుంటావు. పిల్లలారా, జీవితంలో ఈ ఐదు విషయాలను గుర్తుంచుకోండి. నిజాయితీ, కష్టపడి పనిచేయడం, సహనం, ధైర్యం, ఆశ. మనసు చెదిరినప్పుడు మట్టి వాసన పీల్చు బిడ్డా, భూమి నేర్పే ఓర్పు నీలో పుడుతుంది. కష్టమే మనిషిని ఆకాశం చూపిస్తుంది. బిడ్డా, జీవితంలో నీ పయనం నెమ్మదిగా ఉన్నా పర్వాలేదు, ఆగిపోవటం మాత్రం మానేకు. కష్టాలు నీ బలానికి పరీక్షలు మాత్రమే. జీవితం చిన్నదే కాని బిడ్డా, దానిని అర్థం చేసుకోవడానికి పెద్ద మనసు కావాలి. ఆలోచించు, మనం ఎక్కడో పోతున్నామో తెలుసుకో. మనిషి ఒంటరిగా ఉండటం, ఒంటరిగా ఏడవటం మనిషిని చాలా బలవంతుణ్ణి చేస్తుంది బిడ్డలు. అవును అనుకుంటే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎటు వెళ్లాలో అర్థం కావడం లేదు. ఒకవైపు మౌనమైన జీవితం, ఇంకోవైపు స్వార్థలోకం. అవును అనుకుంటే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడైతే నీ ఉన్నా లేకున్నా పర్వాలేదో, ఇంకోసారి ఎక్కడైతే నీ ఉన్నా లేకున్నా పర్వాలేదో అక్కడ నీవు లేకపోవటమే కరెక్ట్ బిడ్డలు. కొందరు నాకు చెప్పులతో సమానం. నా వెంట వస్తూనే బురద చల్లే సమాజంలోని వాళ్ళు. వాళ్లను పట్టించుకోకూడదు బిడ్డలు. కదా, మీరు వదిలేసిన కలలను గుర్తుంచుకోండి, వాటిని వదులుకోవద్దు. ప్రతి కొత్త ఉదయం మీకు కొత్త అవకాశాన్నిస్తుంది. నువ్వు నిన్న భయంతో నిల్చావా? ఇప్పుడు ధైర్యంగా లేవు. ప్రతి అడుగు నీ భవిష్యత్తును తీర్చగలదు. కలలు నిజమవుతాయి. మీరు చూస్తున్నారు గాని సబ్స్క్రైబ్ చేయడం లేదు. టెన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి గాని సబ్స్క్రైబర్స్ నైన్ థౌజండ్ ఉన్నారు. కొద్దిగా సపోర్ట్ చేయండి బిడ్డలు. చిన్న జోక్, ప్రయత్నం చేస్తుండండి చేస్తుండండి. సక్సెస్ అవుతే మన కుటుంబం హ్యాపీ. ఒకవేళ సక్సెస్ కాకుంటే బంధువులు హ్యాపీ. జీవితంలో ప్రతి గాయం వెనుక ఒక పాఠం ఉంటుంది బిడ్డ.
ఆ పాఠం నేర్చుకున్నవాడే ముందుకు సాగుతాడు. బిడ్డా, మనకు బహుమతి కాదు, ప్రతి ఉదయం కొత్తగా ప్రారంభమవుతుంది. బిడ్డా, వాన పడినంత మాత్రాన ఆకాశం ఏడవదు. మన కష్టాలు పెరిగినంత మాత్రాన జీవితం ఆగిపోదు.
మనం చేసే పనులన్నీ కూడా మన మంచి కోసమే అనుకుంటే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది.
అందమైన శరీరం ఒకరోజు ముసలవుతుంది. శక్తివంతమైన కండలు ఒకరోజు చెయ్యెత్తడానికి సరిపోకపోవచ్చు. సంపాదించిన ఆస్తి
సాధించిన ఆస్తి, పరువు, ప్రతిష్ట అన్నీ పోవచ్చు, కానీ శత్రువుకైనా అనిపించాలి మనం మంచి మనిషి అనే పేరు మాత్రం. ఇప్పటి నుండే ఆనందంగా ఉండండి, మంచి మనిషిలా ఉండండి.
చివరి క్షణాల్లో నిన్నందరూ మెచ్చుకున్నప్పుడే నీవు అసలైన విజేతవు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకు బిడ్డ. బిడ్డలు, ఈ ఐదు విషయాలను గుర్తుంచుకోండి, జీవితం మార్చగలదు. కష్టపడడం, నిజాయితీ, స్నేహం. ఈ నాలుగు విషయాలు ప్రతిరోజూ చేయకూడదు బిడ్డా. ఇతరులను చిన్నచూపు చూడటం, అబద్ధం చెప్పడం, సమయాన్ని వృధా చేయడం, నిన్ను నువ్వు తక్కువగా అనుకోవడం.
డబ్బంటే పిచ్చి వదిలి కష్టాన్ని ప్రేమించు. నీ పనిని గౌరవించు. నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఒకరోజు డబ్బు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. అది నీ విజయం. డబ్బు కోసం పరవశించకు, కృషి మీద దృష్టి పెట్టు.
బిడ్డలు, నిన్ను నువ్వు నమ్ముకోమను. నిన్ను గుర్తించకపోయినా పర్వాలేదు, ఒకరోజు ప్రపంచమే నిన్ను నమస్కరిస్తుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు బిడ్డలు. ఈ నాలుగు పనులు ఎప్పుడూ చేయకూడదు బిడ్డా. మనసు నొప్పించడం, అబద్ధం చెప్పడం, సమయాన్ని వృధా చేయడం, నీ నమ్మకాన్ని అమ్ముకోవడం.
Children, even if the heart breaks, gather the pieces and stand up again. No matter how difficult it is.
బిడ్డా, ఈ నాలుగు పనులు ఎప్పుడూ మర్చిపోవద్దు బిడ్డా. తల్లిదండ్రులను గౌరవించడం, కష్టపడడం, క్షమించడం, ఎవరి వెనక చెడు మాట్లాడడం, ఇవే నీ మనశ్శాంతి మూలాలు. ఈ నాలుగు పనులు ఎప్పుడూ మర్చిపోవద్దు బిడ్డా. తల్లిదండ్రులను గౌరవించడం, కష్టపడడం, క్షమించడం, ఎవరెనక చెడు మాట్లాడకపోవడం, ఇవే నీ మనశ్శాంతి మూలాలు.
Never forget these four things, child. Your roots, your struggles, your respect, your word.
బిడ్డా, ఈ నాలుగు విషయాలు ఎప్పుడూ జాగ్రత్తగా ఉంచుకో. మాట ఇచ్చాక నిలబడు, మనసు నొప్పించకు, సమయాన్ని వృధా చెయ్యకు. బిడ్డా, ఈ నాలుగు విషయాలు ఎప్పుడూ మర్చిపోవద్దు. నీ మూలాలు, నీ కష్టాలు, నీ గౌరవం. ఈ మూడు విషయాలు గుర్తుంచుకో నా బిడ్డా. ప్రతిరోజు ప్రయత్నించు. అది క్రమశిక్షణను పెంచుతుంది. క్రమశిక్షణతో బలం పెరుగుతుంది. జీవితం చిన్నదే బిడ్డా, కాని ప్రతి క్షణం లోతైన అర్థం కలిగి ఉంటుంది. మనసు సత్యంగా ఉంచు, మాట నిజం ఉంచు. బిడ్డలు, మనసు విరిగినా ముక్కలేరుకొని మళ్లీ నిలబడాలి. ఎంత కష్టమైనా చిరునవ్వు వదలవద్దు. అదే నీ బలం. సబ్స్క్రైబ్ చేయండి బిడ్డలు. పిల్లలు, ప్రతి చీకటి వెనక ఉదయం ఉంటుందా. ఎన్ని కన్నీళ్లొచ్చినా ధైర్యం కోల్పోవద్దు. నిన్ను నువ్వు నమ్మితే లోకం నీదే. బిడ్డలు, నిన్నటి తప్పులు భవిష్యత్తును చెడగొట్టవు. మనసు మార్చుకుంటే దారులు కొత్తగా తెరుచుకుంటాయి.